అప్పుడే మేము కేంద్ర ప్రభుత్వానికి కూడా రాయడం జరిగింది కంటామినేషన్ ఉండద్దు అంటే ఇరవై నాలుగు గంటల నీళ్ళు ఇవ్వాలి ఇరవై నాలుగు గంటల నీళ్ళు ఇవ్వాలంటే సోర్స్ బాగున్నది నీళ్లు మానే టైంలో నీళ్ళు ఉన్నాయి కానీ దాని తగిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి పైప్లైన్ కావాలి ఓరేడ్ ట్యాంకులు కావాలని చెప్తే అప్పుడు ప్రపల్వం పంపడం జరిగింది కారణంగా మొన్ననే కేంద్ర మంత్రి బండి సంజయ్ మేము అందరం కలిసి ఉండగా కరీంనగర్లో అమృత పతక కింద ప్రతి ఇంటి కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ నీళ్ళు వచ్చే విధంగా పైప్లైన్ కూడా ఓపెన్ చేసుకున్నాం ఓవరెడ్ ట్యాంకులు ఓపెన్ చేస్తున్నాము పక్కకే ఉన్న మున్సిపల్ కార్ మున్సిపాలిటీ కొత్తపల్లి మున్సిపాలిటీ వంద అప్పుడే ఇరవై ఆరు కోట్ల ప్రపోజల్ అమ్మడం జరిగింది దాన్ని ఇరవై ఆరు పాయింట్ ఒక కోటి శాంక్షన్లు జరి అవ్వడం జరిగింది టెండర్ అయిపోయింది కరీంనగర్ కాంట్రాక్ట్ ఇక్కడ వేస్తుంది కాబట్టి దాన్ని కూడా ఈరోజు భూమి పూజ చేయడం జరిగింది దీంతో దీంతో కొత్తపల్లి మండలంలో కొత్తపల్లి మున్సిపాలిటీలోతో పాటు రాణిపూర్ గ్రామానికి కూడా ప్రతి ఇంటికి స్వచ్ఛమైన నీరు అంది అందించాలని లైన్ దవ్వడం వల్ల రోడ్ డ్యామేజ్ అయితే రోడ్ను కూడా రిజిస్టోర్ చేసిన ఇందులో మనం ఫెసిలిటీస్ పెట్టుకోవడం జరిగింది సో మాక్సిమం ఒక నైన్ మంత్స్ నుంచి వన్ ఇయర్ లోపల కొత్తపల్లి మున్సిపాలిటీలో కూడా ప్రతి ఇంటికి కూడా స్వచ్ఛమైన నీరు అందించే పథకమే ఈ అమృత పథకం సోర్స్ ఉన్నది కాబట్టి ఇరవై ఆరు కోటతో ఈరోజు ఓపెనింగ్ చేసుకోవడం జరిగింది దాంతోపాటి ప్రజల యొక్క ఆరోగ్యమే మా ముఖ్యంగా భావించే ఏ ప్రభుత్వం అయినా కూడా కానీ నేను ఉన్నప్పుడు శాంక్షన్ చేసిన సబ్ సెంటర్ కూడా ఈరోజు ఓపెన్ చేసుకోవడం జరిగింది సుమారు ఆరు లక్షలతో సబ్ సెంటర్ కూడా ఓపెన్ చేసింది ఇవి ప్రజలకు కూడా అందుబాటులోకి ఈరోజు తీసుకొచ్చినాం ఇప్పటికే డిప్రెషన్ మెడికల్ ఆఫీషన్ ఇవ్వడం జరిగింది డాక్టర్ను నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను కాంగ్రెస్ ప్రభుత్వానికి మరి ఇంతవరకు ఇంత గతంలో సబ్ సెంటర్లు ఉన్నాయి మరి ఈ సబ్ సెంటర్ కూడా పవర్ బిల్ కడతారా మీరు కట్టరా చాలామంది ప చాలాసార్లు పవర్ బిల్ కట్టకపోతే కరెంటు కట్ చేస్తున్నాయి అంధకారం ఉంటున్నాయి సో ఇటువంటి కొన్ని కొన్ని వీటికి నిధులు ఉండవు దాంతోపాటు దీనికి మెయిన్ గేట్ గేట్ కూడా నిధులు లేవు మెస్ విడితే నిధులు లేవు సో ఇవన్నీ కలెక్టర్ చొరవ తీసుకొని డిఎంఎఫ్ నిధులు కానీ నిధులు కానీ తీసుకొని పవర్ బిల్ కట్టడం కానీ ఇంకా మిగిలిపోయిన పనులు తొందరగా చేస్తా కూడా కలెక్టర్గా చొరవ తీసుకోవాలని మేము కోరుతున్నాం లేకుంటే కఠినంగా కూడా నిరుపయోగం ఉంటాయి ప్రజలకు అందుబాటులోకి రావు సో ఈ విధంగా వన్ ఇయర్ పరిపాలన అయిపోయింది కాంగ్రెస్ పార్టీ పరిపాలన అయింది ఇప్పటికైనా మేలుకోనండి మంత్రులు అందరూ మేలుకోనండి ప్రజల యొక్క అవసర దృష్ట మీరు కాన్సన్ట్రేట్ చేయాలని కోరుతున్నాం కాబట్టి త్వరలోనే డెఫినెట్గా టీఆర్ఎస్ పార్టీ పక్షాన ప్రజల ఉద్యమం చేయక తప్పది చేస్తాం కూడా ఇప్పటికే చాలా ఇబ్బంది పడుతున్నది వరంగల్ నీళ్ళు వస్తు వరంగల్ నిధులు వస్తున్నాయి పెద్దపల్లి నిధులు వస్తున్నాయి కరిమానూ చిన్న చూపు చూస్తున్నారు మరి ఎందుకు చిన్నచిబు కరిమారు మంత్రులు లేరా ఉన్నా పనిచేస్తే లేరా డెఫినెట్గా ఒక మూడు నాలుగు నెలల తర్వాత ఈ యొక్క ప్రజల పనుల మీద ప్రజల అవసరాల మీద డెఫినెట్గా నిరదీస్తాం థ్యాంక్ యూ